ఆదిత్య ఆసుపత్రి, మెడికవర్ ఆసుపత్రులు పరస్పర ఒప్పందంతో గుంటూరులో వంద పడకల ఆసుపత్రిని నవంబర్ ఇరవై ఏడవ తేదీన ప్రారంభిస్తున్నట్లు ఆదిత్య మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్వాహకులు వెల్లడించారు. ఈ సందర్భంగా వైద్యులు అమూల్య, హరికృష్ణ, డాక్టర్ శ్రావణ్ మాట్లాడారు.
So with so many consultants since past of Medicover Hospital, we are collabing with Medicover Hospital so that ఏదైతే ఆ, మాకు ఎక్కువ క్లయింటేజ్ పేషెంట్స్ కానీ ప్రకాశం జిల్లా, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళకి ఆ, తక్కువ ఖర్చుతో better quality of care and advanced care ఇద్దామనే ఆ, ఉద్దేశంతో ఈ కొలాబరేట్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఇందాక చెప్పినట్టు all young team of Aditya Hospital and even Medicover హాస్పిటల్లో all the management and chairmans కూడా ఆల్మోస్ట్ యంగ్ ఏజ్లోనే ఉండటం మాకు ఇంకా చాలా సపోర్ట్ ఇచ్చింది. We been doing many complicated procedures and advanced procedures in Aditya Multi Speciality Hospital since past uh, many years, and now we've uh, taken a step forward uh, to give more and more comprehensive treatment and అలాగే వెరీ అడ్వాన్స్డ్. ఇంతకుముందు ఏంటంటే పక్షవాతము, I mean, I'm a neurologist, so I would like to talk about the advancement in neurology. ఇంతకుముందు న్యూరాలజిస్ట్ న్యూరాలజీలో ఏంటంటే పక్షవాతం వస్తే నాలుగున్నర గంటల్లో ఒక ఇంజెక్షన్ ఇచ్చి పేషెంట్ని మళ్ళీ నార్మల్గా నడవడానికి ట్రై చేసే ఇంజెక్షన్, ఆ ఫెసిలిటీస్ ఉండేవి. బట్ now ఆ స్టెప్ దాటేసి న్యూరో ఇంటర్వెన్షన్ అనే అడ్వాన్స్డ్ స్టెప్లోకి ఎంటర్ అయ్యాము. దాని ద్వారా ఏంటంటే సిక్స్ అవర్స్ నుంచి విత్ ఇన్ వన్ అవర్ గ్యాప్లో కూడా మనం బ్రెయిన్ యాంజియోగ్రామ్ చేసి ఏదైతే ఆ క్లాట్ ఉంటుందో అది తీసేసే అడ్వాన్స్డ్ స్టేజ్లో మనం ఉన్నాము. But very few hospitals are offering that treatment in Guntur and surrounding the Guntur also. So.
ఇప్పుడు మెడికవర్ హాస్పిటల్ ఆంధ్రప్రదేశ్లో, మొత్తం ఆంధ్రప్రదేశ్లో, ఆ, పాత ఆంధ్రప్రదేశ్లో, కొత్త ఆంధ్రప్రదేశ్లో నెంబర్ వన్ హాస్పిటల్గా ఎదిగింది. సెవెన్ ఇయర్స్లో ఆల్మోస్ట్ రెండు వేల ఐదు వందల బెడ్లు ఉన్నాయి. తొమ్మిది హాస్పిటల్ తొమ్మిది హాస్పిటల్స్ విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్లో మూడు, కాకినాడ, నెల్లూరు. మనం అందరం క్రికెట్ ప్రేమికులం కదా, సో అందుకే పదకొండు చేద్దామని ఆదిత్య హాస్పిటల్తో టైఅప్ అయ్యాం. ఇప్పుడు we are now associated with Aditya to start Aditya Medicover Hospitals. దాంతో మన హాస్పిటల్స్ పదకొండు అయ్యాయి, ఒక క్రికెట్ టీం.
రాజమండ్రి ఉంది, ఒంగోలు ఉంది, అనంతపూర్ ఉంది, మిగిలిన జిల్లాలు అన్నింటిలో పెడదాం, విజయవాడ ఉంది. అండ్ మాకు చాలా హ్యాపీనెస్ ఏంటంటే ఇప్పుడు ఢిల్లీలో ఎన్సీఆర్ అంటారు, నేషనల్ క్యాపిటల్ రీజన్ అని. మన ఆంధ్రాలో ఇప్పుడు ఆంధ్ర క్యాపిటల్ రీజన్ ఏదైనా ఉందా అంటే విజయవాడ, గుంటూరు, మంగళగిరి. ఆంధ్ర క్యాపిటల్ రీజన్లో మనం ఒక హాస్పిటల్, అది కూడా ఇంత పెద్ద హాస్పిటల్, ఇంత క్వాలిటీ ప్రమాణాలతో తీసుకురావడం అనేది చాలా రేర్. ఉన్నాయి హాస్పిటల్స్ గుంటూరులో లేవని కాదు, కానీ ఇలా multinational hospital, European multinational hospital గుంటూరుకి తీసుకురావడం మాకు చాలా చాలా ఆనందంగా ఉంది.
లేదా గుంటూరు దాటి వెళ్ళాలి, గుంటూరు దాటి వెళ్ళాల్సి వస్తుంది ఈ రోజుకి కూడా పేషెంట్స్, రిఫరల్ పేషెంట్స్. అది ఫ్యూచర్లో దీన్ని బ్రేక్ వేయాలి, అందరికీ హెల్త్ కేర్ ఇక్కడే ప్రొవైడ్ చేయాలనే కాన్సెప్ట్తో, అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేయాలనే కాన్సెప్ట్తో మనం ఈ హాస్పిటల్ కట్టుకున్నాం. ఈ హాస్పిటల్ కట్టుకుంటాం మొదలుపెట్టి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది దీన్ని స్టార్ట్ చేసి, ఇప్పుడు ఇది ఫినిషింగ్ స్టేజ్కి వచ్చింది. సో లాస్ట్ వన్ ఇయర్ నుంచి మెడికవర్ టీమ్తో మేము ట్రావెల్ అవుతున్నాం. ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరఫున మేము డిస్కషన్స్ చేసుకుంటూ ఉన్నాం. నుంచి ఆదిత్య అండ్ మెడికవర్ రెండు కూడా కొలాబరేట్ అయ్యి మెడికవర్ ఇక్కడ గుంటూరులో మనం అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్, ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఏవైతే స్టాండర్డ్ ఎస్ఓపీస్ అంటామో ఆ ప్రొసీజర్స్ అన్ని స్మూత్గా జరగటానికి, అట్లానే పేషెంట్కి better care, I C U critical care. ఇప్పుడు ఇప్పుడు కూడా వెంటిలేటర్ పేషెంట్ ఉన్నా సరే, మామూలుగా ఎవరైనా సరే కొద్దిగా సిక్ పేషెంట్ ఉన్నా ఇక్కడ అయ్యిద్దా లేదా వేరే చోటుకి వెళ్ళమంటారా అనే క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి ఇన్ గుంటూరు. అది ఇంకా ఫ్యూచర్లో దానికి ఆ తావు లేకుండా, ఆ మాటకు తావు లేకుండా గుంటూరులో ఆదిత్య మెడికవర్ కాంబినేషన్లో ఇక్కడే అన్ని ట్రీట్మెంట్స్, అన్ని రకాల వైద్య సదుపాయాలు అందే విధంగా పేషెంట్స్కి ఒక మంచి సంస్థ తీసుకొని రావాలనే సదుద్దేశంతో ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అలానే మెడికవర్ రెండు కూడా కొలాబరేట్ అవుతున్నాయి. ట్రీట్మెంట్ అయినా సరే చేయటానికి మాకు సహాయ సహకారాలు అందిస్తున్న మెడికవర్ టీంకి, అట్లానే ఇక్కడ ఫ్యూచర్లో దీన్ని ఇంకా మరింత ఎక్స్పాండ్ చేసుకుందాం అనే విధంగా దీన్ని.
మెడికోవర్ నుంచి వీళ్ళు యాడ్ అయినందుకు వీళ్ళు కూడా అంతే కమిట్మెంట్తో చక్కగా మనందరం కలిసి చేసుకుంటాం. ముందు ముందు ఇందాక డాక్టర్ గారు చెప్పారు, ఇంకా ఇంకా బ్రాంచులు పెట్టుకుంటూ ఇంకా ఇంకా ఎదుగుతూ నెంబర్ వన్ స్థాయిలోకి వెళ్ళాలని. ఆ విధంగా అందరి సహకారంతో సహాయంతో ముఖ్యంగా మా డాక్టర్స్ టీము, మా స్టాఫ్, ఇంతకు ముందు ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా కమిట్మెంట్తో పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మా వీళ్ళిద్దరి.